ATHMEEYA GODAVARI ఛానల్కి స్వాగతం. పవిత్ర వశిష్ఠ గోదావరి నదిని ఆనుకుని ఉన్న ఒక అందమైన పల్లెటూరు అది. పరవళ్లు తొక్కుతూ ప్రవహించే గోదావరి నది బ్యాక్ కెనాల్, కొబ్బరి, అరటి, తమలపాకు లాంటి వాణిజ్య పంటలు పండే సారవంతమైన లంక భూములు ఒక పక్క, మరోపక్క వరి పంటలతో ఎప్పుడూ పక్షుల కిలకిలారావాలతో, గోమాతల సందళ్లతో ఎంతో ఆహ్లాదకరంగా ఉండే ఈ గ్రామాన్ని చూస్తే అందరికీ ముచ్చటేస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లాకు చివరన, కోనసీమ జిల్లాకు దగ్గరలో ఉన్న ఈ గ్రామమే భీమలాపురం. ఈ గ్రామ దేవతలుగా గోగులమ్మ అమ్మవారు, ఈమె చెల్లెలు మాణిక్యాంబ అమ్మవారు గ్రామాన్ని ఎల్లప్పుడూ సుఖశాంతులతో ఉంచుతారని భక్తుల నమ్మకం. ఇంకా శివాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం చూడముచ్చటగా ఉంటాయి. 500 సంవత్సరాల క్రితం భిక్షేశ్వర స్వామి ఆలయం కూడా త్రవ్వకాల్లో బయటపడింది. ముందుగా మహిమాన్వితమైన గ్రామదేవత శ్రీ గోగులమ్మ అమ్మవారి ఆలయాన్ని సందర్శించి అక్కడ విశేషాలు తెలుసుకుందాం.
అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari YouTube channel. మనం పశ్చిమ గోదావరి జిల్లా achanta మండలంలో ఉన్న భీమలాపురం అనే గ్రామంలో ఉన్నామండి. ఈ గ్రామ ప్రత్యేకత ఏమిటంటే అందమైన గోదావరి నది ఒడ్డున చక్కని ఆహ్లాదకరమైన కొబ్బరి చెట్ల మధ్యలో చాలా అందంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ గ్రామ దేవత అయిన గోగులమ్మ అమ్మవారి గుడి ముందు ఉన్నామండి. అమ్మవారిని ఒకసారి దర్శించుకుని మన ప్రయాణం సాగిద్దాం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లండి.
అమ్మవారు మీ గ్రామ దేవత కదా, అమ్మవారి ప్రత్యేకత ఏంటండి?
ఏమో గ్రామ దేవత అండి. మా ఊరిని కాపాడుతుంది ఆవిడ. ఈ 101 దేవతలు ఈవిడ ఒక ఆవిడ. చాలా పవర్ఫుల్ అండి.
ఈ ఆలయం నిర్మించి ఎంతకాలం అవుతుందండి?
ఇది ఎప్పటి నుంచో మాకు తెలియదండి. ఇది పురాతన నుంచి ఉన్న ఆలయం ఇది. అది శిథిలమైపోతే 2005లో ఈ ఆలయం కట్టించాం. కట్టించి ప్రతిష్ఠ చేసి విధానం తీసుకొచ్చాం అనమాట అండి.
ఈ చిన్నమ్మవారు ఉన్నారు కదండి, ఆవిడ మొదట నుంచి ఉన్నారా?
లేదండి, ఆవిడని కూడా పెట్టాం మేము, కొత్తగానే పెట్టాం.
కొత్తగానే పెట్టారు.
అయింది. అది శిథిలం అయిపోతే అప్పుడు మళ్ళీ అమ్మవారిని పెట్టాం అనమాట అండి.
సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతుందండి?
ప్రతి సంవత్సరం సంవత్సరాది రోజుని జరుగుతుందండి మాకు.
ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం జరుగుతుంది. అంటే అప్పుడప్పుడు కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి కార్తీక మాసంలోను వీటిలోను. మామూలుగా వచ్చి అందరూ పూజ చేసుకుంటారు, దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు గ్రామస్తులు.
ఉగాది టైంలో నైవేద్యాలు అవి పెడతా ఉంటారండి.
నైవేద్యాలు పెడతారు, నైవేద్యాలు పెడతారు. ఇక్కడ పెద్ద సంబరం జరుగుతుంది.
గుడి అమ్మవారిని చూస్తే చాలా ప్రశాంతంగా ఉన్నారండి.
ఇప్పుడు ఎవరిచ్చినా ఏదైనా ఎన్నికలు వచ్చినా ఎవరిచ్చినా గ్రామ దేవతను దర్శించుకుని కొబ్బరికాయ కొట్టి అప్పుడు వాళ్ళు ప్రచారం ప్రారంభిస్తారు. ప్రెసిడెంట్లు అవని ఇంకో నెంబర్లు అవని ఎవరు వచ్చినా పెళ్ళైన ఒక వారు కొత్త వారు కానీ వాళ్ళందరూ ఇక్కడ దర్శించుకుంటారు. దర్శించి ఇక్కడ శుభలేఖ కూడా ఇక్కడే పెట్టి అప్పుడు పెళ్లి చేసుకొచ్చి మళ్ళీ ఇక్కడ విధానం చేసుకుంటారు. పూజ చేసుకుని అప్పుడు వెళ్తారు. అమ్మవారికి చీర, రేకుల గుడ్లు, పసుపు కుంకుమ అన్ని తెలివిడి పానకాలు అన్నీ ఇస్తారమ్మా. అమ్మవారిని దగ్గర కోరిన వచ్చి కోరుకుని కొబ్బరికాయ కొట్టుకుని వెళ్ళిన వాళ్ళకి పనులు అవుతున్నాయి. కోయిట ఇల్లు వాళ్ళు కానీ ఇంకో పనులు ఇతరత్ర పనులు కానీ ఏదైనా అనుకున్నా వాళ్ళ పనులు జరుగుతున్నాయి. అలా అయ్యాక అమ్మవారికి బంగారు వస్తువులు అవి వచ్చి ఇవ్వడం చేయటం అన్నీ జరుగుతూ ఉంటుందమ్మా. చాలా మహిమ కలది. చాలా దూరాల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. దూర దూరం నుంచి వచ్చి అమ్మని ప్రతిష్ఠించుకుని వెళ్తారన్నమాట.
చాలా చుట్టుపక్కల వాతావరణం అది ప్రశాంతంగా ఉంది అమ్మవారి గుడికి రాగానే.
అవును.
ఆదివారం ఆ రోజుల్లో ఏమన్నా మొక్కులు చెల్లించుకోవటం కానీ ఏమన్నా అండి?
ఏం లేవండి. ఇప్పుడు వచ్చిన అమ్మ దగ్గర ఇలా కోరుకొని వాళ్ళకి ఆ పనులు అయిపోయిన వెంటనే వచ్చి దండం పెట్టుకుని విధానం వెళ్తారు.
గ్రామ దేవతను దర్శించుకున్నాం కదండి. ఇక్కడ నుంచి ఏటుగట్టు లోపల ఉన్న మన విశ్వేశ్వర స్వామి వారి ఆలయం కూడా దర్శించుకుందాం, నడవండి.
తర్వాత గోగులమ్మ గారికి సోదరు అన్నమాట, మాణిక్యాలమ్మ సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి అక్కడ సంబరం చేసుకున్నాక ఇక్కడికి వచ్చి ఆ అమ్మని దర్శించుకుని అప్పుడు ఊళ్ళోకి వస్తుంది అన్నమాట గోగులమ్మ.
మాణిక్యాలమ్మ. అక్కడ గోగులమ్మ వారి సంబరం అయిన తర్వాత ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఇక్కడ సంబరం చేస్తారండి.
ఇక్కడ వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అప్పుడు ఊరికి మీదకి వస్తారు.
గ్రామంలో ఊరేగిస్తారు అమ్మవారిని.
గ్రామం మీద ఊరేగింపు వస్తారు.
ఈవిడ అమ్మవారికి సోదరి.
సోదరి.
ఇంకా మంచి కార్యక్రమాలను, సాంస్కృతిక, సాహిత్య, సాంప్రదాయ కార్యక్రమాలను ఆదరించాలని కోరుకుంటున్నాం. అవి మీ ముందుకు రావాలంటే కనుక మా ఆత్మీయ గోదావరి యూట్యూబ్ ఛానల్ మీరు ఎప్పుడూ ఆదరిస్తూ ఉండాలండి. ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొస్తామని ఆత్మీయ గోదావరి ఛానల్ తరపు నుంచి మీకు తెలియజేస్తూ ఉన్నాము. ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.